నమస్తే, నేను ప్రశాంత్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటనకు చేరుకున్నారు. అక్కడ బైక్ ర్యాలీతో అక్కడున్న ప్రజలు ఘనంగా ఆహ్వానించారు. సో అక్కడ అసలు ఏం జరిగింది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం మాట్లాడారు, అదేవిధంగా పోలీస్ లాఠీ చార్జ్ చేసిన వాళ్ళు ఆ రౌడీ షీటర్స్ని అయితే పరామర్శించినప్పుడు మరి అక్కడ ఎలా జరిగింది ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ dvs గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి పర్యటనకు అయితే చేరుకోవడం జరిగింది. సో అక్కడ ఘనంగా ఆహ్వానించారు అక్కడ ఉన్న ప్రజలైతే. సో అసలు అక్కడ ఎలా జరిగింది, ఏం జరిగింది?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ తెనాలి పర్యటన. పోలీసు లాఠీ దెబ్బలకి మరి ఆ గాయపడినటువంటి ఆ దళిత యువకులు, రౌడీ షీటర్లు, వాళ్ళ కుటుంబాలకి పరామర్శ.
అవును.
అది చూడగానే, ఆ వీడియో చూడగానే ఏది నడి రోడ్డు, పోలీసులు లాఠీలతో కొట్టడం గతంలో కూడా మనం చూసాం.
ఉమ్.
ఆ గతంలో జరిగిన ఉదంతాలకి దీనికి తేడా ఏంటి? ఏది విశాఖపట్నంలో నడి రోడ్డు పైన డాక్టర్ సుధాకర్ దళిత వైద్యుడిని అట్లాగే మరి పెడరెక్కలు విడిచికట్టి మరి లాఠీలతో కొట్టారు.
ఉమ్.
ఏది షర్టులు ఇప్పదీసి మరి పోలీసులు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ తెనాలిలో మరి వీళ్ళేంటి, వీళ్ళేం డాక్టర్లు కాదు, వీళ్ళెవరు రౌడీ షీటర్లు. ఒక్కొక్కడి మీద పది కేసులు, పదకొండు కేసులు, తొమ్మిది కేసులు ఉన్నాయి. అక్కడేంటి ఐతా నగర్, అది అసలు ఒక రౌడీ నగర్గా మార్చారు.
ఉమ్.
అదేంటి అక్కడ మనం చూసుకున్నట్లయితే గంజాయి, లేకపోతే చైన్ స్నాచింగ్, అసలు నీకు ఆ మోటార్ సైకిళ్ళు ధ్వంసం చేయటం, అసలు అడ్డు వచ్చిన వాళ్ళందరినీ కొట్టటం, హింసించటం, లేకపోతే దొంగతనాలు, దోపిడీలు.
అవును.
ఈ మూక ఎవరు ఇప్పుడు అక్కడ ఒక రౌడీ మూక ఐతానగర్లో భయభ్రాంతులకి గురి చేయడం. ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ ఏంటి, వాళ్ళు గంజాయికి వ్యతిరేకంగా కౌన్సిలింగ్ చేశారు.
ఉమ్.
గంజాయి తాగబాకండి, గంజాయి అమ్మబాకండి, అది మీరు సరఫరా చెయ్యొద్దు అని ఒక నలుగురు ఆ దళిత యువకుల్ని, వాళ్ళేంటి రౌడీ షీట్ ఉంది వాళ్ళందరిపైన కూడా, వాళ్ళను కొట్టారు.
అవును.
అది కూడా నడి రోడ్డు పైనే కొట్టారు. ఏంది, వాళ్ళలో మార్పు తీసుకురావడం కోసం కొట్టారు.
ఉమ్.
సరే, కొట్టడం తప్పే, అది ఎవరైనా సరే మార్పు అనేది అది వాళ్ళలో పరివర్తన రావాలి, పశ్చాత్తాపం రావాలి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ వెళ్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి, తెనాలిలో రాక్షస రాజ్యంగా రాష్ట్రం మారిందన్నారు.
ఉమ్.
ఏది రాక్షస రాజ్యం?
ఏది జగన్ పరిపాలన రాక్షస రాజ్యమా, ఇప్పుడు బాబు పాలన రాక్షస రాజ్యమా? రాజ్యహింస పెరిగిపోయిందన్నాడు. ఏది రాజ్యహింస? నీ హయాంలో జరిగింది రాజ్యహింస, ఇప్పుడు జరుగుతోంది రాజ్యహింస. జనంలో చర్చ అది. ఇప్పుడు జగన్ హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇందాక చెప్పాను, విశాఖపట్నంలో ఎవరతను నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచికట్టి ఆ బట్టలు ఇప్పదీసి కొట్టింది ఎవరిని? సుధాకర్.
అవును.
ఆయన ఎవరు? దళిత వైద్యుడు. ముప్పై ఏళ్ళు ఆయన అక్కడ ఆ ప్రాంతంలో మత్తు వైద్యుడిగా పేరున్నటువంటి ఆ డాక్టర్ సుధాకర్ని మీరు అలా కొట్టించారు, కొట్టారు. ఇప్పుడు ఇక్కడ కొట్టింది ఎవరిని తెనాల్లో? వీళ్ళు రౌడీ షీటర్లు. ఎవరు? ఆ నవీన్ అలియాస్ కిల్లర్, లేకపోతే రాకేష్ అలియాస్ స్నాచర్, లేకపోతే ఇంకొకడు అలియాస్ గ్యాంబ్లర్. ఇప్పుడు కిల్లర్ అనే పేరు పెట్టుకోవటం ఏంటి? ఎన్ని హత్యలు చేశాడు? అతని పైన పదకొండు కేసులు ఉన్నాయి. అమర్తలూరు స్టేషన్లో, లేకపోతే తాడికొండ స్టేషన్లో, లేకపోతే తెనాలి పోలీస్ స్టేషన్లోనే ఒక ఐదారు కేసులు. ఒక్కొక్కడి పైన నీకు టంగుటూరు పోలీస్ స్టేషన్లో కేసులు, రేపల్లె పోలీస్ స్టేషన్లో కేసులు. అసలు ఇప్పుడు ఈ ఈ నలుగురు పైన ఈ కేసులు ఎప్పుడు ఈ చంద్రబాబు సీఎంగా అయినాక పెట్టినయ్యా, జగన్ సీఎంగా ఉన్నప్పుడు పెట్టినయ్యా? ఈ కేసులు ఎప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవైలో, రెండు వేల ఇరవై రెండులో. అప్పుడు ఎవరు సీఎం?
జగన్మోహన్.
అంటే నువ్వు సీఎంగా ఉన్నప్పుడే వీళ్ళ మీద ఇన్ని కేసులు ఉన్నాయంటే, అంటే నువ్వే నీ ప్రభుత్వం కేసులు పెట్టి వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేస్తే, నువ్వు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే నువ్వు పరామర్శకు వస్తున్నావా? ఇక్కడ వీళ్ళ పరామర్శకు వచ్చాడు ఇప్పుడు ఈ జాన్ విక్టర్ కుటుంబాన్ని పరామర్శించడానికి. మరి దళిత వైద్యుడు డాక్టర్ సుధాకర్ తల్లిని పరామర్శించావా? ఆయన భార్యా బిడ్డల్ని ఎంత వేధించారు? జనం అడిగే క్వశ్చన్లు. ఇప్పుడు తెనాలి వచ్చావు, తెనాలి సమీపంలోనే ఎంత నీకు పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు రేపల్లె. నీ హయాంలో రేపల్లెలో ఒక బీసీ విద్యార్థి, పదో తరగతి చదివే పిల్లాడు, వాళ్ళ అక్కని ఏడిపించొద్దు అని అడిగాడు. ఆమెను రోజు ఏడిపిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్లు. మా అక్క జోలికి రాబాకండి అన్నందుకు ఆ కుర్రాడిని ఏం చేశారు? సజీవ దహనం చేశారు. రేపల్లెలో కిరోసిన్ పోసి సజీవ దహనం చేశారు అమర్నాథ్ గౌడ్. పరామర్శించావా? అమర్నాథ్ గౌడ్ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? ఇప్పుడు ఇక్కడ తెనాలికే మనం ఒక వంద కిలోమీటర్ల దూరం, ఏంటి అక్కడ గుళ్ళపాడు. గుళ్ళపాడులో ఒక బీసీని చంపేశారు, చంద్రయ్య యాదవ్. జై జగన్ అనలేదని మెడగోసి చంపేశారు. ఎందుకని మరి పరామర్శించలే? అంటే ఏది రాజ్యహింస, ఏది రాక్షస రాజ్యం? జగన్మోహన్ రెడ్డిదా, చంద్రబాబుదా?
ఇప్పుడు పోలీసులు ఇవాళ ఈ పిల్లల్ని కొట్టింది ఈ రౌడీ షీటర్లను కొట్టారు. వీళ్ళు కొట్టింది డాక్టర్లను కాదు, వీళ్ళు కొట్టింది విద్యార్థుల్ని కాదనమాట.
అవును.
అమరావతి మనం చూసాం. ఆ రోజు మహిళలంతా మొక్కులు చెల్లించటానికి బెజవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్తుంటే ఒక ర్యాలీలాగా జగన్మోహన్ రెడ్డి ఏం చేయించాడు వాళ్ళపైన? ఇక్కడికి ఎంత దూరం తెనాలికి, అది జరిగి పదిహేను ఇరవై కిలోమీటర్లు. అరే ఒక బాలింత బూటుకాలతో పొట్ట మీద కాలేసి తొక్కారు. అప్పుడే పచ్చి బాలింత ఆమె మొక్కులు తీర్చుకుంటోంది. ఏది? అమరావతి నిలబడాలి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ఈ మూడు రాజధానులు ఈ బిల్లు యాక్సెప్ట్ కాకూడదని వాళ్ళు మరి వాళ్ళ అమ్మవారికి మొక్కులు చెల్లించడానికి వెళ్తుంటే ఆ మహిళల పైన వీళ్ళు చేసిన ఏది రాజ్యహింస? అది రాజ్యహింస. అమరావతి మహిళలపై జరిగింది రాజ్యహింస. డాక్టర్ సుధాకర్ పైన, లేకపోతే చంద్రయ్య యాదవ్ పైన, డాక్టర్ అచ్చెన్న పైన, అనితా రాణి పైన, వీళ్ళపైన జరిగింది రాజ్యహింస. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఏమన్నాడు ఇవాళ కూడా, జగన్ టూ పాయింట్ ఓ వచ్చేది మీకు సినిమా చూపిస్తా అంటాడు.
అవును.
ఇప్పుడు వాళ్ళు సినిమా చూపిస్తున్నారు, నీకు ముందు ఆ సినిమా చూడు, భవిష్యత్తులో నువ్వు చూపించే సినిమా అది దేవుడెరుగు. ఏది ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఈ నాలుగేళ్లలో ఇవాళ రౌడీలపై ఉక్కుపాదం మోపుతాం అంటున్నారు. ఇవాళ ఈ గంజాయి ఏది, ఇవాళ తెనాలి అసలు గంజాయి మాఫియా అడ్డాగా మారిందనమాట. కళలకు నిలయంగా చెప్పుకునేటువంటి తెనాలి ఇవాళ ఏమైపోయింది, రౌడీలకి నిలయంగా మారింది.
అవును.
గతంలో మనం చూసాం, ఈ నలుగురే ఏంటి అక్కడ ఉన్నటువంటి ఆ మహిళలు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళ మెడలో గొలుసులు లాక్కోవటం, లేకపోతే మోటార్ సైకిల్తో గుద్ది ఆ పడితే ఎందుకు గుద్దేవరా నాయన అంటే ఆ గాయపడినాడినే చితగ్గొట్టడం. అక్కడ దాకా ఎందుకు, మీకు వైసీపీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మొన్న ఓటింగ్ రోజు నాడు, ఆ పోలింగ్ నాడు ఓటేయడానికి వచ్చాడు. క్యూలో ఉన్నాం, నువ్వు మీరు కూడా క్యూలో రండి అన్నాడు ఒక కుర్రాడు. మీరు ఎమ్మెల్యే అయితే ఏముంది, మీరు కూడా క్యూలో రండి అనేసరికి ఈ ఎమ్మెల్యే శివకుమార్ అతని మీద కాబట్టి వెళ్ళి పెట్టమని కొడితే అతను మళ్ళీ ఇతను కొట్టడం, ఈ మొత్తం శివకుమార్ పక్కనున్న ఈ నలుగురు ఈ రౌడీ గ్యాంగ్ అంతా ఆ కుర్రాడిని చితగ్గొట్టడం. అంటే ఎలా మారిందో తెనాలి ఎక్కడే మనకు కనపడుతుంది. అది తెనాలి అది ఒక రౌడీ వాడగా మార్చారన్నమాట. ఎక్కడ చూసినా రౌడీలే ఆంధ్రప్రదేశ్లో. అంటే రౌడీ రాజ్యం నీదా చంద్రబాబుదా?
వాళ్ళ గుడివాడలో రౌడీలు, గడ్డం గ్యాంగ్, ఎవరు? కొడాలి నాని క్యాసినో ఆడిస్తాడు, పేకాట్లు ఆడిస్తాడు. అప్పట్లో భూ కబ్జాలు, గంజాయి, వంశీ, వల్లభనేని వంశీ, గన్నవరం, అక్కడ గుండాలు, ఇక్కడ గన్నవరంలో అదొక బ్యాచ్, అది మట్టి మాఫియా. అంటే అసలు పార్టీ కార్యాలయాలే తగలబెట్టారు.
అవును.
గన్నవరంలో తెలుగుదేశం కార్యాలయం తగలబెట్టారు, మంగళగిరిలో తెలుగుదేశం కార్యాలయం తగలబెట్టారు, మాచర్లలో టీడీపీ కార్యాలయం తగలబెట్టారు. అంటే పార్టీ కార్యాలయాలు తగలబెట్టిన రాజ్యం రామరాజ్యమా, రాక్షస రాజ్యమా? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ సంవత్సరంలోనే చంద్రబాబు పాలన రాక్షస రాజ్యం, రాజ్యహింస అంటే జనం నవ్వుతున్నారు. ఏది ఏది రాజ్యహింస, ఏది రాక్షస రాజ్యం? రాజ్యహింస నీ హయాంలో జరిగింది, నువ్వు చేసింది రాక్షస రాజ్యం, అందుకే నిన్ను ఓడించారు, చిత్తు చిత్తుగా ఓడించారు.
అవును.
ఏది అసలు ఎక్కడ నూట యాభై ఒక్క సీట్లు, ఎక్కడ పదకొండు సీట్లు? అంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు నిన్ను దిగజార్చారంటే, తొక్కేశారంటే నువ్వెంత రాజ్యహింసకు పాల్పడ్డావు? బీసీల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన, ముస్లింల పైన నువ్వెంత రాక్షస రాజ్యం చేశావో ఇవాళ నీకు వచ్చిన పదకొండు సీట్లు చెప్తున్నాయి.
అవును.
ఒకవేళ ఇప్పుడు వీళ్ళు ఏది కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు, లోకేష్, నరేంద్ర మోడీ, ఇప్పుడు వీళ్ళు కనుక రాజ్యహింసకు పాల్పడ్డారనుకో, వీళ్ళది రాక్షస రాజ్యం అనుకో, ప్రజలు అదే తీర్పిస్తారు. వీళ్ళను కూడా వాళ్ళ ప్రజలే పతనం చేస్తారు.
చేస్తా.
ఇక్కడ ప్రజల్లో చర్చ, ప్రజలు చైతన్యం పడాల్సింది, పరచాల్సింది ఏంటంటే, అప్పుడు కొట్టింది ఎవరిని, ఇప్పుడు కొడుతోంది ఎవరిని?
అవును.
ఇవాళ రౌడీ రహితంగా ఆంధ్రప్రదేశ్ మారాలి, ఉన్మాద రహితంగా ఆంధ్రప్రదేశ్ మారాలి. జగన్మోహన్ రెడ్డి మనం చూసాం మొన్న ఎన్నికల్లో, ఏంటి సైకో పోవాలి సైకిల్ రావాలి అని అప్పుడు అసలు స్లోగన్స్. ఇప్పుడు జగన్ ఏమంటున్నాడు? సైకిల్ పోవాలి సైకో రావాలంటున్నాడా?
<laughs>
ఎందుకంటే ఈ ఉన్మాదం, ఈ సైకోలు మనం చూసాం నిన్న జోగి రమేష్ ఆ కొడుకు ఏదో వివాహ రిసెప్షన్, పిల్లాడెవరో సైకిల్ దొక్కుంటూ వెళ్ళాడు.
అవును.
అక్కడున్న రౌడీ షీటర్లంతా పిల్లాడిని తోసేసి ఆ సైకిల్ తీసుకుని లాక్కుని అసలు నేలకేసు కొట్టి ఆ సైకిల్ని చిత్తు చిత్తు చేశారు. ఆ పసిపిల్లాడు బిత్తరపోయాడు, ఆశ్చర్యపోయాడు, భయపడ్డాడు. నా సైకిల్ని ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, నేనేమన్నా తప్పు చేశానా అంటే ఇవాళ సైకిల్ పైన వీళ్ళు పగబట్టారా?
ఇందాక చూశాను వాళ్ళే ఏంటి అక్కడెక్కడ కర్నూలు జిల్లా కోసిగిలో అంట ఏదో పెళ్ళి ఊరేగింపు వస్తుంది, తెలుగుదేశం నాయకులు కొడుకు పెళ్ళేదో, వైసీపీ వాళ్ళు ఎదురొచ్చారు. ఆ ఉన్మాద క్రీడ ఏంటి, వాళ్ళ చేతుల్లో ఫ్యాన్ ఉందంట, ఆ ఫ్యాన్ చూపిస్తూ గిర్రగిర్రన తిప్పుతూ ఈ దీనిపైన దాడి చేసి అది పెళ్ళి ఊరేగింపు. అసలు భయోత్పాతం సృష్టించారు. అంటే పిల్లాడి సైకిళ్ళు నేలకేసి కొట్టి మీ ఉన్మాదం, పెళ్ళి ఊరేగింపుకి ఎదురొచ్చి ఫ్యాన్లు చూపిస్తూ మళ్ళీ ఆ పెళ్లి ఊరేగింపుపై దాడి మీ ఉన్మాదం. లేదు ఇవాళ తెనాలిలో జగన్మోహన్ రెడ్డి ఏంటి సైకోలు పోలీసులు కొడితే ఆ సైకోలకి మద్దతుగా జగన్ పర్యటన. ఏం కోరుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? ప్రజలు ఏం కోరుకుంటున్నారు? సైకిల్ కావాలనా, సైకో కావాలనా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ సైకిల్ సైకో యుద్ధంలో మరి ఎవరు గెలుస్తారో చూడాలి.
Thank you sir.